హాయ్ గాయ్స్, ఇవాళ నేను మీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి. అంటే మన రూపీ సింబల్ని ఎవరైతే కనిపెట్టారో దాని వెనకాల ఉన్న హిస్టరీ ఏంటో మనం తెలుసుకోబోతున్నాం. టూ థౌజండ్ నైన్ వరకు రూపీస్ని ఆర్ఎస్ కానీ ఆర్ఈలా కానీ ఇండికేట్ చేశారు.
గ్లోబల్ ఐడెంటిటీ కోసం అమెరికాకి డాలర్ సింబల్ ఎలాగుందో మన ఇండియా రూపీ కూడా ఒక సింబల్ కావాలని చెప్పి మన ఇండియా వాళ్ళు ఒక కాంటెస్ట్ ని కండక్ట్ చేశారు. దాని పేరు రూపీ సింబల్ డిజైన్ కాంటెస్ట్.
ఈ కాంటెస్ట్ కండక్ట్ చేసింది టూ థౌజండ్ నైన్లో. ఈ కాంటెస్ట్కి త్రీ థౌజండ్ మెంబర్స్ పైగానే పార్టిసిపేట్ చేశారు.
ఫైనల్ గా టూ థౌజండ్ టెన్ లో విన్ అయ్యింది ఉదయ్ కుమార్ ధర్మలింగం గారు. ఆ, ఆయన ఈ సింబల్ని ఎలా డిజైన్ చేశారో మాట్లాడుకుందాం. ఈ ఇంగ్లీష్ లెటర్స్ లో ఉన్న ఆర్, హిందీ లెటర్స్ లో ఉన్న రా కలిపి మన ఇండియన్ రూపీ సింబల్ ని కనిపెట్టారు. మనమందరం యూజ్ చేస్తున్న రూపీ సింబల్ డిజైన్ చేసిన ఆ, ఉదయ్ కుమార్ ధర్మలింగం గారు, we are so proud of you. Thanks for watching. For more videos, subscribe to our channel.